Hi viewers, this is Keerthana from Politikos. చాలా కాలంగా మనం చెరువులు, కుంటల గురించి తెలుసుకుంటున్నాము. హైదరాబాద్లో ఉన్న ట్విన్ సిటీస్లో అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, అసలు నాలాల పరిస్థితి ఎలా ఉంది, ఎంతవరకు కబ్జా అయ్యాయి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాం కదా. అందులో భాగంగానే ఈ రోజు మనం సరూర్ నగర్ చెరువు దగ్గరకు వచ్చాము. ఈ చెరువు కనుక మనం చూసుకున్నట్లయితే ఎన్నో ఏళ్ల నుంచి ఈ చెరువులో నుంచి మంచినీరు అనేవి రాగలిగాయి. ఇక్కడ ఉన్న స్థానికులు వాళ్ళందరూ కూడా మంచినీరు కోసం వీటిని ఉపయోగించేవారు. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కొంతమంది చేపలు కూడా పట్టేవారు. అయితే ఈ క్రమంలో మనం తెలుసుకున్నది ఏంటి అంటే one ninety nine point nine ఎకరాలు ఉన్న ఈ చెరువు ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఎనభై ఎనిమిది ఎకరాల వరకు మాత్రమే చేరుకుంది. ఇక్కడ ఉన్న ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కింద కానీ మనం చూసుకున్నట్లయితే ఎఫ్టీఎల్ పరిధిలోనే గ్రీన్ పార్క్ సిటీ అన్నది ఉంది. అండ్ ఆల్సో ఇక్కడ తపోవన్ కాలనీ కానివ్వండి, లేకపోతే సింగరేణి కాలనీ కానివ్వండి, ఇవన్నీ కూడా బఫర్ జోన్ కిందకే వచ్చాయి. అసలు ఇవన్నీ ఈ జోన్లోకి ఉన్నాయని తెలిసినప్పటికీ అప్పట్లో ఉన్న అధికారులు ఇక్కడ ఉన్న నిర్మాణాలకు ఆల్రెడీ పర్మిషన్స్ కూడా ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల నీళ్ళలు కనుక మనం చూసుకున్నట్లయితే పూర్తిగా చెత్త పేరుకుపోవడం, దుర్వాసన రావడం, దీంతో పాటు బుడగలు కూడా రావడం, అది కూడా వైట్ కలర్లో ఆ బుడగలు అలా రావడం వల్ల ఇక్కడ ఉన్న స్థానికులు కూడా కాస్తంత భయాందోళన చెందుతున్నారు. ఇలాంటి వాసనతో, ఇలాంటి ఒక బుడుగులతో ఈ వాటర్ అంతా కూడా ఒకవేళ పైకి చేరుకుంటే పిల్లలు ఆడుకునే ప్లేస్ కానివ్వండి, ఇక్కడ పక్కనే పార్క్ ఉంది కాబట్టి ఇక్కడ చాలా మంది స్థానికులు కూడా మార్నింగ్, ఈవినింగ్స్ వాకింగ్ టైమింగ్స్ అలా వస్తూ ఉంటారు. సో అందరూ కూడా ఒక భయాందోళనకి గురవుతున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ఈ చుట్టుపక్కల ఉన్న స్థానికులతో మనం మాట్లాడించే ప్రయత్నం చేశాము. ఆల్రెడీ అధికారులు వచ్చి చూసి వెళ్ళారు. ఈ రోజు రేపు ఎప్పుడో అప్పుడు క్లియర్ చేస్తామని చెప్పేసి వెళ్ళారు అని చెప్పేసి తెలుస్తుంది. ఎవరు కూడా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి సాహసించట్లేదు. కాకపోతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, మనకున్న సోర్సెస్ ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో మందికి తెలిసిన ఈ చెరువు సరూర్ నగర్ చెరువు, ఇక్కడ నుంచి హైవే వరకు కూడా ఈ చెరువు ఉండేది. One ninety nine point nine acres వరకు ఉండే ఈ చెరువు ఇప్పుడు మాత్రం ఎనభై ఎనిమిది ఎకరాల వరకే చేరిందంటే ఎంతవరకు కబ్జాకి గురైందో మనం ఒక అంచనాకి రావచ్చు. అప్పటి అధికారులు అసలు ఎలా పర్మిషన్ ఇచ్చారు అన్నది ఒక క్వశ్చన్. అయితే ఇప్పటికీ కూడా ఇంకా నూతన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బిల్డ్ చేసే క్రమంలో చాలా మంది ఉన్నారని చెప్పి తెలుస్తుంది. మరి అవి ఏ జోన్ కిందికి వస్తాయి, ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు అన్న దిశగా అధికారులు కూడా అవి అసలు ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు అని చెప్పి సూచనలు అధికారులకు సూచనలు చేశారు. ఆల్రెడీ కొన్ని ఏరియాస్లో వెళ్ళి సర్వే కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న తపోవన్ కాలనీ కానివ్వండి, లేకపోతే సింగరేణి కాలనీ కానివ్వండి, ఇవన్నీ బఫర్ జోన్ కిందికి వచ్చాయి కాబట్టి అసలు ఎవరు పర్మిషన్స్ ఇచ్చారో చూసి వాళ్ళని అధికారులు నేరుగా కలిసి ప్రశ్నించే రోజులు కూడా ముందున్నాయి అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. మరి స్థానికులు కోరుకున్నట్టుగా అధికారులు వీటిని ఎంత తొందరగా అయితే అంత వీలైనంత తొందరగా ఈ సమస్యకు పరిష్కారం చూపించగలరా లేదా, అలాగే ఈ చెరువును కూడా శుద్ధి చేయగలరా లేదా, బురుగు నీటిలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న దుర్వాసన కానివ్వండి, చెత్త కానీ మొత్తం పేరుకుపోయి ఉంది కాబట్టి ఇవి కూడా క్లీన్ చేస్తారా లేదా అన్నది మనం రానున్న కాలంలో తెలుసుకుందాం. సో ఈ చెరువులన్నింటినీ కూడా కాపాడుకునే క్రమంలో మనం కూడా ఒక మెట్టు ముందుకెళ్ళి బాధ్యతగా తీసుకుందాం. మీ చుట్టుపక్కల ఏదైనా చెరువు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ మురికితో ఉన్నట్లయితే వెంటనే ఉన్న జీహెచ్ఎంసీ కార్మికులకి మీరు ఒక సందేశాన్ని పంపించండి, వారన్నా వచ్చి క్లీన్ చేస్తారు. లేకపోతే కొంతమంది పీపుల్ లైక్ కాలనీస్లో ఉండే వాళ్ళు ఏంటంటే ఒక వాలంటీర్ని పెట్టుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా నెలకు ఒకసారి ఇట్లా వాలంటీర్స్ అందరూ చేరుకొని వాళ్ళ ఏరియాని వాళ్ళే క్లీన్ చేసుకుంటున్నారు. సో అలా అయినా క్లీన్ చేసుకున్న ఈ బుడగలు కానివ్వండి, లేకపోతే చేరు అంటే చెరువు ప్రాంతంలో ఉన్న చెత్త కూడా మొత్తం తీయగలిగితే స్థానికులకు కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. సరూర్ నగర్ చెరువు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న చెరువులో ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా మీ దగ్గరికి చేరుకుంటే పొలిటికోస్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము అక్కడ కూడా వచ్చి అసలు అక్కడ పరిస్థితులు ఏంటో కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Saroornagar చెరువు, హైదరాబాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.